ఒక్కొక్క మేకలు కాసుకునేటటువంటి వాడు శివాలయానికి వెళ్ళాడు. అద్భుతంగా నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శ్రీమన్మహాదేవాయ నమః అంటూ అభిషేకం చేస్తున్నారు. అసలు ఉదాత్త అనుదాత్త స్వరిత స్వరాలతో రుద్రం చదువుతూ ఉంటే పక్షులాగిపోతాయి, అంత అందం ఉంది. గడగడా చదివితేనే చెప్పలేను కానీ అంత అందమైన మంత్రం రుద్రం. ఆ మంత్రాలతో అభిషేకం చేస్తున్నారు. చూశాడు, అబ్బా నేను ఎప్పటికీ చేస్తాను రా అభిషేకం ఇలా, నాకెక్కడ దొరుకుతుంది శివలింగం. ఆర్తి పొంది మేకల వెంట నడుస్తున్నాడు. ఆ మేకల వెంట ఆర్తితో నడుస్తుండగా ఒక మేక పెంటికలను విసర్జించింది. అవి గుత్తిగా కింద పడి ఓ పెంటిక దొల్లింది. అది అచ్చు నల్ల శివలింగంలా ఉంది. అప్పుడే విపరీతమైన ఆర్తితో అటుగా వెళ్ళిపోతున్న ఒక బ్రాహ్మణుణ్ణి అడిగాడు, అయ్యా నాకు శివలింగానికి అభిషేకం చెయ్యాలనుంది, ఎక్కడన్నా లింగం దొరుకుతుందా అన్నాడు. ఆయన నవ్వి, వీడికి భక్తి ఉంటే అది శివలింగం అవుతుంది, లేనినాడు నేను వీడికి శివలింగం ఎక్కడ తెచ్చివ్వగలను అనుకుని అది శివలింగం కాదా అన్నాడు మేక పెంటిక చూపించి. అది ఇలా దొల్లి నిలబడింది. ఆయన భక్తి చేత అది ఆయనకి నల్లటి శివలింగంలా కనపడింది. కనపడడం ఏమిటి, గబగబా ఓ ఆకు తెచ్చాడు, దాని కింద వేశాడు, మీద ఆ మేక పెంటికని పెట్టాడు, పాలు పితికాడు, తీసుకొచ్చాడు. మంత్రమేమొచ్చు, శివా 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 శివ అంటూ పరమభక్తితో కళ్ళంబట నీళ్లు కారుస్తూ అభిషేకం చేశాడు. మేకపాలతో, ఆవు పాలతో కాదు. కానీ ఆయన భక్తికి కాటము అంటే మేక యొక్క లద్దె, అందులోంచి వచ్చినటువంటి ఒక చిన్న పెంటిక ఆయన భక్తికి శివలింగంగా మారిపోయింది. కాటము నుండి వచ్చాడు కాబట్టి కాటేశ్వరుడయ్యాడు. కాటేశ్వరుడు అంటే మోటుగా ఉంటుందని కోటేశ్వరుడయ్యాడు. కాబట్టి ఒకానొక నాడు ఈశ్వర మేక యొక్క అశుద్ధంలోంచి మీరు ఆవిర్భవించారు భక్తి కలిగితే, కాబట్టి నిన్నే రూపముగా తలంతు మదిలో నీ రూపు మోకాలో స్త్రీచన్నో కుంచమో మేకపింటికయో నాకెలా తెలుస్తుంది, కాబట్టి నువ్వే నన్ను అనుగ్రహించి అసలు శివ నీ రూపం ఏమిటో నాకు ఒక్కసారి చూపించవయ్యా. సాకారంబుగా చూప సగుణాకారంబుగా చూపవే చిన్నీరేజ విహారమత్త మధుపా శ్రీకాళహస్తీశ్వర అని బాధపడ్డాడు ధూర్జటి కాళహస్తీశ్వరుడి దగ్గర. ఆర్తి కలిగిన వాడికి శివలింగం అలా అనుగ్రహించగలదు. వాడు ఏది చూస్తే అదే శివలింగం అవుతుంది. ఎందుచేత అంటే ఆ ఆరాధన బలం చేత ఏర్పడుతుంది. అందుకే శివలింగాలు లోకంలో ఒకే పదార్థముతో చేయబడి ఉండవు, ఒకే విధముగానూ ఉండవు.